గురుగారు, మీరు డెన్లోకి వచ్చారేంటి?
నేను డెల్లోకి రావటం కాదురా, కథలోకి కథలోకి వచ్చాను.
ఎవరు తీసుకొచ్చారు?
తాడు.
కాదు, వాడు
వాడెవడు?
Main villain.
Main విలనా? Villain underwear కి మోడల్లా ఉన్నాడు.
గురుగారు, మీరు అలా రెచ్చిపోతే రిజల్ట్ వేరేలా ఉంటుంది.
రిజల్ట్ వేరేలా ఉంటుందా? అయితే వాడితోనే కనెక్ట్ అవుతా.
నా మాట వినండి.
Welcome welcome to Dominic world.
Dominic world? ఎవడ్రా నువ్వు? డాబరమైన డాగ్ అంత లేవు. అసలు ఏంట్రా, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు మళ్ళీ ఈ కిడ్నాప్ డ్రామా ఏంట్రా?
చెప్తాను. Basically I'm from Malaysia. Banaganapalle అనే ఊర్లో ఫ్యాక్టరీ పెట్టడానికి ప్లేస్ చూడడానికి వచ్చినప్పుడు water water thank you. Wow, Indian beauty. అలా అది అరవడం, సూర్యప్రతాప్ శంకర్ భూపాల్లు మెరుపులా పంచాయతీలో వాలడం రెండు ఒకేసారి జరిగిపోయాయి. నా జేబులో పాస్పోర్ట్ లాక్కొని నా చేతికి ఎల్లో థ్రెడ్ ఇచ్చారు.
కట్టరా తాళే.
నో! అలా ఎల్లో థ్రెడ్ కట్టించి నన్ను మెంటల్ టార్చర్ పెట్టారు. ఇప్పుడు
ఆగో తేరా, బిగినింగ్ నుంచి ఉన్న నాకు ఇంత క్యారెక్టర్ లేదు, ఎండ్లో వచ్చాడు ఆ చింపాంజీ గాడికి అంత క్యారెక్టర్ ఇస్తావా? వాడు పెద్ద మలేషియా, పెద్ద బిజినెస్.
అది కాదు గురుగారు.
వీడెవడో బఫూన్లా ఉన్నాడు, వీణ్ణి వేసేయండి.
రేయ్, ఈ కోనాతో పెట్టుకుంటే చింతకాయ తొక్కు తొక్కు అవుద్దిరా. ఆగండి అక్కడ. ఒక్కళ్ళొక్కళ్ళు రావటం కాదురా, దమ్ముంటే గుంపులు గుంపులుగా రండిరా. కొట్టానంటే బ్లడ్ గ్రూప్ కూడా గుర్తుపట్టుకుని పోతారా.
గురుగారు ఏంటి ఇలా కనెక్ట్ అయిపోతున్నారు?
ఆగా, నేను కనెక్ట్ అయితే కరెక్ట్ గా షాక్ కొట్టుద్ది. ఆ సీరియస్ లుక్ ఏంటి ఏంట్రా? రే, నేను చేత్తో వేస్తే అక్షంతలు అవుతాయి, చెయ్యెత్తితే అంత్యక్రియలు అవుతాయి. నువ్వేంట్రా?
మనల్ని కిడ్నాప్ చేసింది వీడు. ప్లాన్ చేంజ్, నన్ను ఫాలో అయిపో ప్లీజ్ సార్. మమ్మల్ని వదిలేయండి సార్.
మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది వదిలేస్తే పారిపోవడానికి కాదురా.
నాకు మీ స్కెచ్ అంతా అర్థమైంది సార్.
నా స్కెచ్ గురించి నీకేమర్థమైందిరా?
సార్, సూర్యప్రతాప్ శంకర్ భూపాల్ మీ కామన్ శత్రువులు. వాళ్ళకి వాళ్ళు మామూలు శత్రువులు, వాళ్ళ పిల్లలు బద్ద శత్రువులు. వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామని మీరు ఫిక్స్ అయ్యారు. సూర్యప్రతాప్ కూతుర్ని శంకర్ భూపాల్ కొడుకిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరు జీవితంతో కుమిలి కుమిలి ఆడటం మీరు చూడలేరు సార్, మీరు చూడలేరు సార్. ప్లీజ్ సార్, ఈ పెళ్లి చేయొద్దు సార్, ప్లీజ్ సార్, మీకు దండం పెడతారు
బావా, మనది స్కెచ్ కాదు కదా.
ఇప్పుడు ఇదేరా నా స్కెచ్. వీడు చెప్పిన స్కెచ్ బాగుంది. ఇప్పుడు వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తా.
సార్. చేస్తే చేశారు. సూర్యప్రతాప్ మీద కోపంతో వాడి కాబోయే అల్లుడిని ఈ పనమ్మాయికి మాత్రం ఇచ్చి పెళ్లి చేయొద్దు సార్. అలా చేస్తే సూర్యప్రతాప్ గారు గుండె పగిలి చచ్చిపోతారు సార్.
సూపర్ ప్లాన్ రా. ఈ ప్లాను అదిరిపోయింది.
ఇప్పుడు వీళ్ల పెళ్లి చేస్తా.
అలా చూస్తూ నిలబడ్డారేంటి? మీకున్న ఈ కొద్ది సమయాన్ని వాడుకోండి. మాకు ఈ పెళ్లి వద్దు, మొర్రో అని వేడుకోండి. మీ జీవితాలను కాపాడుకోండి.
చీచీ, దీన్ని నేను చేసుకోవడం ఏంటి?
సార్, మీ పగల కోసం మా పసి హృదయాలతో ఆడుకోకండి.
ఏ పంతులు, తాళి బొట్టిబు.
వద్దు సార్, తాళిబొట్టు వద్దు సార్. మీరు కడతారేమో, కట్టద్దు. వీరేంద్ర, మీరు దీనికి భయపడి తీసుకుంటారేమో, మీరు కూడా తీసుకోవద్దు. అరే సార్, ఇంకో రెండు నిమిషాలు దుర్ముహూర్తం వచ్చేస్తుంది. ప్లీజ్ సార్, కట్టద్దు చెప్పండి, కట్టద్దు. మీరు
దుర్ముహూర్తం వచ్చేస్తోంది, తాళి కట్టండ్రా. భజంత్రీలు వాయించండి.
మా బావని వెధవం చేసి ఆడుకుంటావా? చెప్తాని పని.
ఆపండి బావా, వీళ్ళకి పెళ్లి చేస్తే నీ పగ ఎలా తీరుతుంది? అందుకే వాళ్ళకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మను.
వారిని ఈ ఫిట్టింగ్ ఏంట్రా?
అప్పుడు నీ రివెంజ్ తీరుతుంది.
వా, సూపర్ ఐడియా ఇచ్చావు బామర్ది. వాళ్ళకి ఫోన్ చెయ్యి.
ఆ అలా
సార్ వద్దు సార్, వాళ్ళు రాగానే ఈ గన్స్ తో వాళ్ళని లాక్ చేసి బెదిరించి నలుగురు పెళ్లి చేసేసి వీళ్ళ జీవితం నాశనం చేయొద్దు సార్, ప్లీజ్ సార్, చేయొద్దు.
చేస్తా, ఇదే చేస్తా, ఇది ఫిక్స్. బాయ్స్, అందరినీ లాక్ చేయండి. You are all locked.
మీ అందరికీ తాళం వేయబడినది.
I have to take revenge.
మీ మీద నేను ప్రతీకారం తీర్చుకోదలుచుకున్నాను.
Not you, me.
నువ్వు కాదు, నేను. నేను కాదు, నువ్వే నువ్వే.
ఆ రోజు యాదమ్మతో నాకిష్టం లేని పెళ్లి చేశారు. ఈ రోజు మీకిష్టం లేని పెళ్లి చేసి <laughs> నా రివెంజ్ ని సాటిస్ఫై చేసుకుంటా. రాయ్, కట్టరా తాళి.
కడతాను, కడతాను. నువ్వు నాకు పాడి కట్టినా నేను దీనికి తాళి కట్టను.
నా గుండెల్లో బుల్లెట్ దిగినా వీడు కట్టిన తాళి నా గుండెల మీద పడనివ్వను.
చంపేస్తా.
సార్, వీళ్ళ మీద ఉన్న కసితో ఈ పసి హృదయాల జీవితాన్ని మర్చియొద్దు సార్, ప్లీజ్ సార్. సార్, గన్నెట్ తిప్పారేంటి? వాళ్ళు పెళ్లి చేసుకోవట్లేదని వాళ్ళ పేరెంట్స్ ఏమైనా చేస్తారా?
పేరెంట్స్ ఆలోచించుకోండి. మీరు పెళ్లి చేసుకోకపోతే మీ పేరెంట్స్ పేషెంట్స్ గా కూడా మిగిలరు. కొడుకా, నేను పోయినా పర్వాలేదు, కానీ వీడి కూతురు మేడలో తాళి కట్టొద్దు.
నాతో పాటు మన మంది మార్బలం అందరూ చచ్చిపోయినా పర్వాలేదు, కానీ వీడి కొడుకుతో మాత్రం తాళి కట్టించుకోవద్దమ్మా.
వారిని
నేను కట్టను.
నేను కట్టించుకోను.
ఆంటీస్, మీరు మెలో డ్రామా స్టార్ట్ చేస్తే కానీ పని అయ్యేటట్లేదు. కలవారి కోడలు, చిన్నారు పెళ్లి కూతురు అన్ని కలిపి కొట్టేయండి.
నానా, నువ్వు తాళి కట్టకపోతే నా తాళి తెగిపోతుందిరా. నాకు ఇంట్లో పట్టు చీర తప్ప తెల్ల చీర లేదురా.
అమ్మా
అమ్మా ఉమాదేవి, నువ్వు వాడి చేత బొట్టు పెట్టించుకోకపోతే నా బొట్టు జరిగిపోతుందమ్మా. అమ్మా
లక్కీ,
నన్ను జనాభా లెక్కల్లోంచి తీసేసినా సరే ఈ జిల్లా కలెక్టర్ని నేను పెళ్లి చేసుకోను.
సిగ్గు సాంప్రదాయం తెలిసిన ఈ దేవతకి నా చేతులతో తాళి కట్టి అన్యాయం చేయలేను.
వాళ్ళని పెళ్లి చేసుకోమని నువ్వు అడగలేదు కదా బావా.
సార్ నెక్స్ట్ స్కెచ్ అదే, నీకేం తెలుసు సార్? దయచేసి మా చెల్లెలు మాత్రం ఏం చేయకండి సార్.
అది తాళి కట్టించుకోకపోతే నిన్ను
వద్దు, నీకు దండం పెడతా, మా అబ్బాయిని ఏం చేయొద్దు. కావాలంటే నన్ను కాల్చు.
వద్దు, మా ఆయన్ని చేయొద్దు, కావాలంటే నన్ను కాల్చండి.
బ్రదర్ సెంటిమెంట్ కంటే పేరెంట్ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యేలా ఉంది. మీరు పెళ్లి చేసుకోకపోతే వీళ్ళనేసేస్తా.
వద్దు సార్, వద్దు. మా అమ్మ నాన్నలు నేను చేయొద్దు. కట్టించుకుంటాను సార్, తాళి కట్టించుకుంటాను.
No lucky, no. నా కోసం, నిన్ను కన్న వాళ్ళ కోసం నీ జీవితాన్ని బంగారం ఏం చేసుకోవద్దు Lucky. Present sir.
No sir, no sir, no. మా బావగారిని అత్త మామూలు ఏం చేయకండి సార్. నేను తాళి కట్టేస్తాను సార్.
రాయ్ భజంత్రీలో
మా అమ్మ తాళి బొట్టు కోసం నీ మెడలో తాళి కడుతున్నారు.
ఉమాదేవి.
సారీ డాడీ, మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నాను.
నువ్వు నా మెడలో తాళి కట్టడం నేను చూడలేను. కళ్ళు మూసుకుంటాను. కట్టేయ్.
నా రివెంజ్ తీరిపోయింది. I took my revenge. తాళి కట్టు శుభవేళ, మెడలో కళ్యాణమాల. I have taken my revenge and I'll go to Malaysia.
అమ్మయ్యా, వాళ్ళు వెళ్ళిపోయారు. భయ్యా తూచనుకుని నువ్వు కట్టిన తాళి తీసేసాయి. నువ్వు కూడా తీసేసాయి.
ఎందుకు?
ఏంటే కలెక్టర్ మూడు దొరికాడని కనెక్ట్ అయిపోదాం అనుకున్నావా?
ఒక్కసారి కట్టిన తాళి మళ్ళీ తీయకూడదు బాబు.
పోన్ తెంపేమని చెప్పండి.
తప్పు బాబు, అలా చేయకూడదు.
ఏంటండి తప్పు? బలవంతంగా చేసిన పెళ్లి పెళ్లి అవుతుందా? ఇష్టం లేకుండా కట్టించుకున్న తాళి తాళి అవుతుందా? తండ్రులు ఇద్దరు కారాలు మిరియాలు నూరుకుంటుంటే వీళ్ళు మాత్రం ఊరికే ఊరుకుంటారా?
ఏమో, వాళ్ళ మనసు మారచుగా.
ఏంటండి మారేది? వారానికి ఒక సినిమా మారొచ్చు, ఐదేళ్ళకి ఒకసారి గవర్నమెంట్ మారొచ్చు, కానీ వీళ్ళ మనసు మాత్రం ఎప్పటికైనా మారుతుందంటారా? కోపాల కోసం కుటుంబాలు విడదీసిన వీళ్ళు, అహం కోసం ఆహార పాటుపడే వీళ్ళు, ఆఫ్టర్ ఆల్ కూతురు కొడుకు కోసం కలుస్తారా?
ఏమోరా, పిల్లల పెళ్లి జరిగింది కదా, కలవచ్చేమో.
జరిగితే మాత్రం వాళ్ళ పట్టింపు రెట్టింపు అవుతుంది కానీ పంతం అంతం అవుతుందా? అవ్వదు. అయినా కలిసినప్పుడే కొట్టుకున్న వీళ్ళు విడిపోయాక కలుస్తారా?
కలుస్తాం. అవును, మారి మళ్ళీ మేము ఒకటవుతాం.
అయినా కలవటం అంటే మాటలు కాదు సార్.
కలవడమే కాదు, నా కొడుకుని వీళ్ళ ఇంటికి ఇల్లరికం కూడా పంపిస్తా.
నేను ఒప్పుకోను. నా కూతుర్నే నీ ఇంటికి కోడలుగా పంపిస్తా.
రేయ్, నా ఈగోని హట్ చేయకు. నా కొడుకే నీ ఇంటికి ఇల్లరికం వస్తా.
చూసారా, మళ్ళీ మొదలు పెట్టేశారు.
అసలు ఈ గొడవలంతా ఎందుకు? మనమంతా కలిసి ఒకే చోట ఉన్నాం.
అవునన్నయ్య, కరెక్ట్. సరే సార్, మీరు కలుస్తారు, బానే ఉంది. మా చెల్లెల పరిస్థితి ఏంటి? ఈవిడ మా చెల్లెల్ని కోడలు ఒప్పుకుంటుందా?
చస్తే ఒప్పుకోను.
ఆ, ఊరికే అన్నాను, నాకిష్టమే నాకిష్టమే.
బంగారం లాంటి పిల్ల మా ఇంటి కోడలవుతా ఉంటే కాదని మేము ఎలా అంటామయ్యా?
మమ్మల్ని ఆశీర్వదించండి మావయ్య.
God bless you.
నువ్వు మామూలోడివి కాదురా, మాలో ఉన్న పగని పేల్చేసిన నాటు బాంబువి.
అవును బాబు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం?
మీ తమ్ముడు కూతురికిచ్చి పెళ్లి చేసేయండి, రుణం తీరిపోద్ది.
తింగరోడైనా తెలివైన మాటే చెప్పాడు. సీమ టపాకాయ లాంటి మా శృతికి ఇంతకంటే నాటు బొమ్మ లాంటి కుర్రాడు దొరుకుతాడా? ఏం బాబు, నీకు ఇష్టమేనా?
మా గురుగారు చెప్పాక ఓకే అనకపోతే బాగోదు కదండి.
పళ్ళు తింటరా.
నువ్వు హ్యాపీనేగా?